Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని కాల్ టు the nation అనే ఈ చిన్న పుస్తకం నుంచి మనం చదువుతూ ఉన్నాం. దీనిలో ఇండియా అవర్ మదర్ల్యాండ్ అనే అధ్యాయంలో నుంచి మనం ఈ రోజున ఒక సందేశాన్ని చదువుదాం. ఈ అధ్యాయంలోని సందేశాలన్నింటిలో కూడా ఆయన దేశభక్తిని గురించి మాట్లాడుతున్నారు. దేశభక్తి అనేది ఎలా ఉండాలి, మనం ఎలా ప్రవర్తించాలి, ఇంతవరకు మన దేశం ఎలా పురోగతి సాధించింది, అనాది కాలం నుంచి ఇప్పటి వరకు ఎలా జరిగింది, దీన్ని మనం ఎలా ముందుకు తీసుకుపోవాలి అన్న విషయాల గురించి ఆయన చాలా చక్కగా వివరించారు. మనకు ఒక మార్గాన్ని చూపించారు ఆయన. అటువంటి సందేశాన్ని మనం ఉదాన్ని ఈరోజు చదువుదాము. దాన్ని ముందు నేను ఇంగ్లీష్లో చదువుతాను, తర్వాత దాని గురించి మనం తెలుగులో చర్చించుకుందాం. This national ship of ours, ye children of immortals, my countrymen, has been plying for ages, carrying civilization and enriching the whole world with its inestimable treasures. For scores of shining centuries, this national ship of ours has been ferrying across the ocean of life and has taken millions of souls to the other shore beyond all misery. But today it may have sprung a leak and got damaged. Through your own fault or whatever cause, it matters not. What would you, who have placed yourself in it, do now? Would you go about cursing it and quarreling among yourselves? Would you not all unite together and put your best efforts to stop the holes? Let us all gladly give our heart's blood to do this. And if we fail in the attempt, let us all sink and die together with blessings and not curses on our lips. మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది. ఈ రోజున భారతదేశంలో మనం సోషల్ మీడియాలో చూసినా ఎక్కడ చూసినా కూడా చాలా చర్చ నడుస్తోంది. అయితే భారతదేశం పట్ల మన దృష్టి ఎలా ఉండాలి, మన దృక్పథం ఎట్లా ఉండాలి, భారతదేశంలోని రకరకాల విషయాల గురించి మనం ఎలా ఆలోచించాలి అన్న దాని గురించి ఆయన ఇక్కడ చెప్తున్నారు. ఆయన ఏం చేశారంటే భారతదేశాన్ని ఒక ఓడతో పోల్చారు. నేషనల్ షిప్, జాతీయ నౌక, భారత జాతి అనే నౌక. This national ship of ours, ye children of immortals, ఆయన చెప్తున్నారు, ఓ అమృతపుత్రులారా, ఈ మన జాతీయ నౌక అని చెప్పి ఆయన దాని గురించి చెప్తున్నారు. ముందుగా ఆయన వాడిన మాట ఏంటంటే ఓ అమృతపుత్రులారా అన్నారు. అంటే ఏంటంటే మనుషులందరి యొక్క నిజస్వభావం అమృతత్వము. మనుషులకి మరణం లేదు, మృతి అనేది లేదు. శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్రాహ అని చెప్పి మనకి వేదాల్లో చెప్పారు.
ఓ అమృత అమృతస్య పుత్రులారా వినండి మీరు అని చెప్పి చెప్తున్నారు అన్నమాట దాన్ని. అదేవిధంగా vivekananda స్వామి ఇక్కడ చెప్తున్నారు, మీరందరూ కూడా అమృతపుత్రులు, మీరు వినండి. ఏమిటి చెప్పేది? మన జాతీయ నౌక అనేది ఏదైతే మనం అనుకుంటున్నామో, my countrymen, ఓ నా దేశ పౌరులారా, has been plying for ages, ఇది యుగాలు యుగాలుగా నీటి మీద నడుస్తోంది. ఇది ఈ రోజున నిన్న మొదలు పెట్టలేదు, యుగాల పర్యంతం ఇది నౌకాయానం చేస్తోంది. Carrying civilization and enriching the whole world with its inestimable treasures. అది ఏం చేస్తోంది? నడవడం నడవడమే కాదు, మన నాగరికతను, మన దేశ నాగరికత ఏదైతే ఉందో, మన దేశ సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని అది తీసుకుపోతుంది. అది తీసుకుపోవడం ఎక్కడ తీసుకుపోతుంది? And enriching the whole world with its inestimable treasures. మనం ఇంతకుముందు పోయినసారి చెప్పుకున్నాము, భారతదేశం యొక్క గొప్పతనం ఎక్కడుంది? ఎప్పుడైతే మనం చరిత్ర నిజంగా చదువుతామో అప్పుడు భారతదేశం ఈ ప్రపంచానికే గురువు అవుతుంది, ఆది గురువు అవుతుంది అని చెప్పి ఆయన చెప్పారు. ఆ విధంగా భారతదేశం తను కనుగొన్న విషయాలని ప్రజలకు, జనానికి మేలు చేసే విషయాలని ప్రపంచమంతా పంపిస్తూ ఉంది. ఎంత అవి ఏమిటి సంపదలు, నిధులు, ఎంతటి నిధులు, ఇన్ఎస్టిమబుల్, వాటికి ఎస్టిమేట్ వేయలేం మనం, ఎస్టిమేట్ ఇన్ఎస్టిమబుల్. వాటికి ఏంటంటే ఎంత ఇది ఎంత ఎంత అని చెప్పలేనన్ని నిధులు ఉన్నాయి మన దగ్గర. వాటితో మనం ఏం చేస్తున్నాం? ప్రపంచమంతా పంపిస్తున్నాము. ఈ మధ్యనే చైనా నుంచి ఒక ఆయన మాట్లాడుతున్నారనమాట. ఏంటంటే రెండు వేల సంవత్సరాల పాటు భారతదేశం చైనాని ప్రతి ప్రభావితం చేసింది. ఎలా ప్రభావితం చేసింది? దాన్ని ఆ పరాక్రమించడం ద్వారా కాదు, కేవలం మన భావాలను అక్కడికి పంపడం ద్వారా భారతదేశం చైనాని తన గుప్పెట్లో పెట్టుకోగలిగింది అని చెప్పి చెప్పాడు ఆయన. అంటే ఏంటంటే మనం గుప్పెట్లో పెట్టుకోవాలని ప్రయత్నించలేదు. కాకపోతే ఏంటంటే మనం ఏవైతే మనం ఇక్కడ ఆధ్యాత్మిక సత్యాలు ఏవైతే కనుక్కున్నామో, సాంస్కృతిక సత్యాలు ఏవైతే కనుక్కున్నామో మనం వాటిని మనం అందరికీ ఫ్రీగా పంచిపెట్టాం. భారతదేశంలో కనుగొన్న విషయాలు, నిజమైన మునులు ఋషులు ఎవరైతే ఏ ఉన్నారో, ఏవైతే విషయాలు కనిపెట్టారో, గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నిజంగా దేశాభివృద్ధి కోసం ఎవరైతే పనిచేశారో వాళ్ళు తమ తమ తెలుసుకున్న విషయాల్ని, తమ నేర్చుకున్న విషయాల్ని అందరికీ ఉదారంగా పంచిపెట్టారు. ఎప్పుడో పురాణ కాలంలో రాముడు, కృష్ణుడు, లేకపోతే వాల్మీకి, వ్యాసుడు మొదలైన వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటి కాలంలో మన రామకృష్ణ పరమహంస దాకా అందరూ కూడా వాళ్ళ దగ్గరికి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఉదారంగా అన్ని విషయాలు, వాళ్ళకి తెలిసిన విషయాలన్నీ నేర్పించారు. వాళ్ళ జీవితంలో అనుభూతి ద్వారా పొందిన ఏ ఏ విషయాలు అయితే ఉన్నాయో వాళ్ళన్నింటినీ నేర్పించారు. మన భారతదేశం యొక్క జాతీయ నౌక అటువంటిది.
ఆ కాలం నుంచి నేటి వరకు అది ప్రయాణం చేస్తూనే ఉంది. మన సంస్కృతిని, మన నాగరికతని అది మోసుకుపోతూ ఉంది. ప్రపంచం మొత్తాన్ని సుసంపన్నం చేస్తోంది. దేంతో? తన యొక్క అపారమైన నిధులతో అది సుసంపన్నం చేస్తుంది. For scores of shining centuries this national ship of ours has been ferrying across the ocean of life and has taken millions of souls to the other shore beyond all misery. ఆయన చెప్తున్నారు స్కోర్స్ ఆఫ్ షైనింగ్ సెంచరీస్, బాగా మిలమిల మెరిసే శతాబ్దాల కాలం. ఆయన చెప్తున్నారు ఏంటంటే ప్రకాశవంతమైన శతాబ్దాల కాలం, ఊరికనే అంధకారంలో మునిగిపోయిన శతాబ్దాలు కాదు. మన దేశం చరిత్రలో కనుక చూసినట్టయితే ఎప్పుడూ కూడా గొప్ప గొప్ప వాళ్ళందరూ పుడుతూనే ఉన్నారు. అన్ని రంగాలలోనూ రకరకాల పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేసిన పనులన్నిటి యొక్క ఫలితాన్ని వాళ్ళు ఉదారంగా పంచిపెడుతూ ఉన్నారు. వచ్చిన వాళ్ళందరికీ చెప్తూ ఉన్నారు. తమ వద్దరికి వచ్చిన ప్రతి వారికి చెప్తూనే ఉన్నారు. ఎవరికి చెప్పకుండా వదిలిపెట్టలేదు. దిస్ జాతీయ నౌక ఈ జీవితం అనే సముద్రం మీద లక్షలాది మంది ప్రజల్ని మోసుకుపోతూ ఉంది, ఆవలిగట్టుకు చేరుస్తూ ఉంది, అన్ని బాధల నుంచి దాటించి ఆవలిగట్టుకు చేరుస్తూ ఉంది. భారతదేశంలో కనిపించినంత ఉదార స్వభావం, భారతదేశంలో కనిపించినంత మంచితనం ఇంకెక్కడ కూడా లేదు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇటువంటి మనుషులు ఇంకెక్కడ ఉన్నారేమో నాకు చూపించు ప్రపంచంలో అని చెప్పి vivekananda స్వామి అడుగుతారు. నేను కానీ మళ్ళీ అథీనియన్ సేజ్ లాంతర్ తీసుకుని నీతో పాటు వస్తాను, నాకు చూపించు అని అడుగుతారు. భారతదేశం అటువంటి గొప్ప గొప్ప మనుషులందరికీ పుట్టినిల్లు. వాళ్ళందరూ ఏం చేశారు? వాళ్ళందరి వలన మన జాతీయ నౌక లక్షలాది మంది ప్రజల్ని, లక్షలాది మంది మనుషుల్ని ఆవలిగట్టుకు చేరుస్తూ ఉంది. దుఃఖాలన్నింటినీ దాటించి ఆవలిగట్టుకు చేరుస్తుంది. అయితే ఆయన ఒక మాట చెప్తున్నారు మనకి, ఏమిటంటే today it may have sprung a leak and got damaged. కానీ ఈ రోజున మనకి ఇంతకు ముందున్నంత ఉదారమైన స్వభావం లేకపోయి ఉండొచ్చు. ఏదో పొరపాటు జరిగింది, ఏదో నష్టం జరిగింది, ఈ జాతీయ నౌక పాడయ్యింది, దీనికి ఒక దీనికి కన్నం పడింది, నీళ్లు లోపలికి వస్తున్నాయి, got damaged through your own fault or whatever cause it matters not. అది మీరు చేసిన తప్పైనా అయి ఉండొచ్చు, లేకపోతే ఏ తప్పైనా అయి ఉండొచ్చు, అది కాదు ముఖ్యం. ఏమంటే మనందరం ఓడ ఎక్కి సముద్రంలో వెళ్తూ ఉన్నాము.
చక్కగా ఓడ ప్రయాణిస్తోంది, అందరూ హాయిగా ఉన్నారు, అంత సంతోషంగా ఉన్నారు. కానీ ఆ ఓడకి కన్నం పడి నీళ్లు లోపలికి రావడం మొదలు పెడితే వెంటనే లోపల ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలి? సాధారణంగా మనం కనుక చూసినట్టయితే, భారతదేశంలో పరిస్థితి కనుక నేడు చూసినట్టయితే మనందరం ఏం చేస్తున్నాము? ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నాం. నీ వల్ల అలా జరిగింది, నీ వల్ల అలా జరిగింది అని చెప్తున్నాం. మీరు సరైన వాళ్ళు కాదు, మీరు సరైన వాళ్ళు కాదు అని చెప్పి ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటున్నాం. దాని గురించి వివేకస్వామి ఇక్కడ చెప్తున్నారు. ఆ కన్నం పడింది దేనివల్ల? నీ తప్పు అయి ఉండొచ్చు, వేరే వాళ్ళ తప్పు అయి ఉండొచ్చు, ఏమైనా కారణమై ఉండొచ్చు. కారణం అనేది ముఖ్యం కాదు. What cause, whatever cause, it matters not. కారణం అనేది ముఖ్యం కాదు. What would you who have placed yourself in it do now? ఈ రోజున మీరు ఆ పడవలో ఉన్నారు, ఆ నౌకలో ఉన్నారు, ప్రయాణం చేస్తున్నారు. ఈ రోజు మీరేం చేస్తారు? ఓడకి కన్నం పడింది, నీళ్లు లోపలికి వస్తున్నాయి, మనం ఓడలో ఉన్నాం. అప్పుడు ఏం చేయాలి? ఓడను తిడితే సరిపోతుందా? కన్నం పూడుతుందా? మన జీవితాలు గట్టెక్కుతాయా? అది అక్కడ ముఖ్యమైన విషయం. నీ జీవితం గట్టెక్కాలా వద్దా? అటువంటిప్పుడు ఏం చేయాలి? అందరు కలిసికట్టుగా పనిచేయాలి. ఇప్పుడు నీ తప్పు నీ తప్పు అని చెప్పి చెప్పడం మొదలు పెడితే కుదరదు. ఓడ చాలా మంచిది, ఎంతో కాలంగా మనకి సేవ చేసి పెడుతోంది, ఎంతో దూరం మనం ప్రయాణం చేసేలాగా చేసింది, ఇన్నాళ్లుగా మనకి అది సేవ చేస్తూ వచ్చింది. ఈ రోజున పాపం దానికి ఒక చిన్న కన్నం పడింది. అప్పుడు ఏం చేస్తాం మనం? అది ముఖ్యమైన విషయం. Would you not unite together and put your best efforts to stop the holes? దానికి పడిన కన్నాలను ముయ్యడానికి మీరందరూ కలిసికట్టుగా పనిచేయరా? మీకు సాధ్యమైనంత కష్టపడి మీరందరూ కలిసి ఏం చేస్తారు? ఆ కన్నాలను మూసివేయడానికి ప్రయత్నం చేస్తారు. చేయరా? అట్లా చేయరా? Let us all gladly give our heart's blood to this. మనందరం కూడా మన హృదయాలలో రక్తంతో మనం ఆ కన్నాల్ని మూసివేయడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఏంటంటే ఇక్కడ ఆయన ఏం చెప్తున్నారంటే, భారతదేశంలో ఈ రోజున మనందరికీ నచ్చని విషయాలు కొన్ని కొన్ని కనుక తయారైతే వాటికి కారణం ఏమిటి? వాటి కారణం చూసి నువ్వు కారణం నువ్వు కారణం అని చెప్తారా? లేకపోతే అయ్యో నా భారతదేశం ఈ రోజున ఇలా ఉంది, లేదు మా భారతదేశం ఇలా ఉండడానికి వీల్లేదు, నా భారతదేశానికి నేను ఇంకా మెరుగ్గా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను, నేను కష్టపడి పనిచేస్తాను అని అనుకుంటావా? అనుకోవా? అది ముఖ్యమైన విషయం. మనకి రకరకాల సందర్భాలలో మన ఇళ్లల్లో కానీ మన కుటుంబాల్లో కానీ ఏమైనా సరే ఏమైనా కష్టాలు వస్తే ఎంతసేపు ఒకళ్ళొకళ్ళు నిందించుకుంటూ కూర్చుంటే సరిపోతుందా? నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది అని చెప్తే ఏంటి ప్రయోజనం? దానివల్ల కుటుంబం గట్టెక్కాలా లేదా? దేశం గట్టెక్కాలా లేదా? దానికి ఏం చేయాలి?
దానికి దేనివల్ల మనకైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని పూడ్చాలి. Let us all gladly give our heart's blood to do this. ఈ పని చేయడానికి మనందరం కూడా సంతోషంగా మన హృదయంలో రక్తాన్ని ధారపోసి మనం ఆ కన్నాల్ని పూడ్చాలి. And if you fail in the attempt, let us all sink and die together. అలా చేయడంలో కనుక మనం విఫలమైతే, మనం కన్నాల్ని పూడ్చలేకపోతే అందరం కలిసి మునిగిపోదాం, మునిగి చచ్చిపోదాం. అంతేగాని నువ్వు కారణం నువ్వు కారణం అని చెప్పుకోవడం మాత్రం కాదు. With blessings and not curses on our lips. మనం ఆ జాతీయ నౌకని మనం ఎప్పుడు కూడా దీవించే ఉంటాము. జాతీయ నౌక అంటే ఏమి కాదు, జాతీయ నౌక అంటే మనందరం. భారతదేశ జాతీయ నౌక అంటే ఏం చెప్తారు మీరు? ఇన్ని భాషలు, ఇన్ని ప్రాంతాలు, ఇన్ని కులాలు, ఇంత వైవిధ్యం, అన్ని రకాల వైవిధ్యం కనిపిస్తుంది మనకి. ఆచారాలు, వ్యవహారాలు, ఇన్ని వైవిధ్యంతో ఉన్న మనం అందరం కలిసి జీవిస్తున్నాము. అటువంటిది మన జాతీయ నౌక. అటువంటి జాతీయ నౌక కనుక ఏమన్నా నష్టం జరిగితే దాన్ని మనం దీవెనలతో మనం మాట్లాడాలి, కానీ దాని గురించి దాన్ని మనం శాపాలు పెట్టకూడదు. ఎందుకంటే అది ఇన్నాళ్ళుగా మనల్ని మోసుకొస్తూ ఉంది. మీరు ఎంత కాదు కాదు అని చెప్పినా సరే ప్రపంచంలో మిగతా జాతుల కంటే, మిగతా సంస్కృతుల కంటే మన భార మన భారతదేశంలో జాతి ఎంతో గొప్పది, మన సంస్కృతి ఎంతో గొప్పది. భారతదేశంలో మాత్రమే అందరికీ సమానమైన అవకాశాలు వచ్చాయి. మీరు ఎన్నైనా మాట్లాడండి, కానీ భారతదేశంలో మాత్రమే అలా జరిగింది. భారతదేశంలో ఋషులు మాత్రమే అందరినీ సమంగా చూశారు. vivekananda స్వామి మళ్ళీ మళ్ళీ చెప్తారు, ఇందాక చెప్పాను నేను, ఎథీనియన్ సేజ్ లాంతర్ తీసుకుని వస్తాను, ప్రపంచం అంతా తిరుగుదాం పదా అని చెప్తారు. కాబట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, భారతదేశ జాతీయ నౌకను మనం ఈ రోజున తిట్టిపోస్తే దానివల్ల ప్రయోజనం ఏమి లేదు. Let us all sink and die together. అదే గనక మునిగిపోయేలా ఉంటే మనందరం కూడా మునిగి దాంతోపాటే మరణిద్దాము. అయితే అలా జరిగేటప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని శపించవద్దు. ఈ సందేశాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కేవలం మనం దీన్ని పైపైనే చదివాం, కొంతవరకు అర్థం చేసుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నాం. అయితే మీరు దీని గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్లో కనుక రాస్తే మనం దాని గురించి మరింత చర్చించడానికి వీలవుతుంది. ఒక్క మాట మనం చెప్పుకుంటే, భారతదేశం అనేది మన తల్లి, మన జాతీయ నౌక. దానికి ఏమన్నా అయితే దాని బిడ్డలమైన మనందరం కూడా దాన్ని దానికోసం మనం పోరాడతాము, దానికోసం మనం పనిచేస్తాము. అంతేకాని దాన్ని మనం శపించము, దాన్ని మనం శాపనార్థాలు పెట్టము. ఇది చాలా ముఖ్యమైన విషయం. మనందరి బాధ్యత, మన దేశం మనందరి బాధ్యత. అది vivekananda స్వామి ఈ సందేశం ద్వారా మనకు చెప్తున్నారు. vivekananda స్వామి చెప్పిన మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.